నిజమా? అవునా?
Nikhil Kavya త్వరలో ఒకటి కాబోతున్నారని, త్వరలో పెళ్లి చేసుకోబోతున్నారని వస్తున్న రూమర్లపై స్పందించిన నిఖిల్, నాకు ఇదొక్కటే కాదు, నాకు వేరే బాధ్యతలున్నాయి, ఫైనాన్షియల్గా సెటిల్ చేయాలి, అంతేకాకుండా నాకంటూ ఫ్యామిలీ ఉంది, వేర్వేరు పనులతో నేను బిజీగా ఉన్నాను. అలాంటిది ఇటువంటి వీడియోలు చేస్తున్న మీకు వేరే టాలెంట్ లేదా? మా తమ్ముళ్ళు పెట్టుకుంటూ మా గురించి మాత్రమే వీడియోలు ఎందుకు చేస్తున్నారు? ఇకనైనా ఆపండి, మా సంగతి మేము చూసుకుంటాం అంటూ చెప్పిన నిఖిల్. నిఖిల్ కావ్య ఒకరినొకరు ఎంతగానో ఇష్టపడ్డారన్న సంగతి అందరికీ తెలిసిందే. ఇప్పుడైతే ఏదో చిన్న చిన్న తేడాల వల్ల ఇద్దరూ దూరంగా ఉన్నారు. కానీ నిఖిల్కి కావ్య అంటే ఎంత ఇష్టమో బిగ్ బాస్ హౌస్లోనే కాదు, చాలా చాలా ఇంటర్వ్యూల్లో బిగ్ బాస్కి వెళ్ళకముందు కూడా చెప్పారు. ఇటువంటి అమ్మాయి ఫ్రెండ్గా దొరకడమే నా అదృష్టం అంటూ కావ్యాన్ని చాలా సందర్భాల్లో పొగిడారు. మరి ఇటువంటి జంట త్వరలోనే కలవాలని ఆడియన్స్ కోరుకుంటున్నారు. Thank you for watching. Please like, share and subscribe my channel.